కాళేశ్వరం గొప్పతనం సుప్రీంకోర్టుకు, CWC ఛైర్మన్కు అర్థమైందని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR అన్నారు. కాళేశ్వరం విషయంలో నిజం నిలకడగా తేలుతుందని మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిలో వ్యాఖ్యానించారు. ఒక బ్యారేజీలో రెండు పగుళ్లు వస్తే ఏదో అయినట్లు చేస్తున్నారని ఆక్షేపించారు. నెల రోజులుగా ముఖ్యమంత్రి మదిలో ఉన్నది ప్రపంచ సుందరీమణులు, కేసీఆర్కు నోటీసు అని విమర్శించారు. రాష్ట్రంలో ఐదు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ముఖ్యమంత్రికి చలనం లేదన్నారు. ప్రభుత్వంలో ఏదైనా పని కావాలంటే కమిషన్లు ఇవ్వాల్సిందే అని మంత్రి కొండా సురేఖ ఇదే విషయాన్ని చెప్పారని అన్నారు. మంత్రుల కమిషన్ల విషయం చర్చకు రాకూడదని కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చిందన్నారు. నిర్మల్ జిల్లా కార్యకర్తలతో సమావేశమైన మాజీ మంత్రి పలువురు నేతలకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం తెలంగాణ భవన్లో మాట్లాడిన కేటీఆర్ పాలమూరులాగే కాళేశ్వరంలోనూ నిజం తెలుస్తుందని వివరించారు.
కేసీఆర్ గారు పదేళ్లలో సంవత్సరానికి నలభై వేల కోట్లు అప్పు చేస్తే అదే తప్పట. కానీ రేవంత్ రెడ్డి గారు సంవత్సరంలో లక్ష అరవై వేల కోట్లు అప్పు చేస్తే అది తప్పు కాదట. పదహారు పదిహేడు నెలలనే బిల్డర్లను, కాంట్రాక్టర్లను, ఆఖరికి చిన్న చిన్న నాయకులను ఎవ్వని వదలకుండా తాట తీస్తున్నారు, కమిషన్లు తింటున్నారు అనే మాట తెలిసినాక మరి పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేయాలి కదా. అందుకే ముఖ్యమంత్రి ఏం చేసిండు, కేసీఆర్ గారికి కమిషన్ నోటీస్ లేదు, కాళేశ్వరం కమిషన్ నోటీసులని ఎన్నో కథ. నోటీసులు ఇవ్వాలి, ఏదో జరుగుతుందన్నట్టు బిల్డప్ ఇవ్వాలి, ఏదో ఒకటి చేసి మన వైఫల్యాల నుంచి, మన అటర్ ఫ్లాప్ గవర్నమెంట్ నుంచి ప్రజల దృష్టి మలచాలి.